ఈ సంఘటన గురించి వింటే ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో బాధపడతారు. నిజంగా ఈ గిరిజనుల కన్నీటి గాథలు చూస్తే మనసు చలించకమాందు. స్వాతంత్రం వచ్చిన కాలం నుంచి వీళ్ళు తమకు ఏమీ వద్దు, ఒక్క రోడ్డు వేయండి మహాప్రభు అని వేడుకుంటున్నా వీళ్ళ వైపు చూసిన పాపాన ఎవరికి పోలేదు. ఇంతకీ విషయం ఏమిటంటే, మీరు చూస్తుంది విజయనగరం జిల్లా శృంగవరపుకోట. ఇక్కడ ఈ మండలంలో ఎన్నో గిరిజన గ్రామాలు కొండలపై ఉన్నాయి. అదేవిధంగా రేగపుణ్యగిరి అనే గ్రామం కూడా కొండలపై ఉంది. అయితే ఈ గ్రామానికి వెళ్ళి రావాలంటే నడక మార్గమే, అది కూడా రాళ్ళు రప్పలు దాటుకుని వెళ్ళాలి. ఇటువంటి గ్రామంలో ఒక గిరిజన మహిళ సీదిరి శాంతి అనే మహిళ నెలలు నిండిపోయాయి. ఒక్కసారిగా నొప్పులు ప్రారంభమయ్యాయి. వీళ్ళకి వెళ్ళడానికి రోడ్డు లేదు. వెంటనే ఏం చేశారు, అర్ధరాత్రి పన్నెండు గంటల సమయం, ఇంకా చేసేది లేక ఆమె భర్త శివ, సహచర యువకులు, గ్రామ మహిళలు కలిపి ఆమెను ఒక దుప్పటి ఒక కర్ర కట్టి కిందకు చూసారా, ఇలా సెల్ ఫోన్ లైట్లో కిందకు దింపుతున్నారు. ఇలా దింపుతున్న సమయంలో ఆ మహిళకైతే నొప్పులు ఎక్కువ కావడంతో ఇక అక్కడ చూశారు కదా, ఇవి పుణ్యగిరి దేవస్థానం మెట్లు. ఈ మెట్లపైనే ఆమెకు ప్రసవం అయ్యింది. ఒక మగబిడ్డ కూడా పుట్టాడు. ఆ పుణ్యగిరి ఉమా కోటిలింగేశ్వర స్వామి దయ వలన తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. అనంతరం వీరిని శృంగవరపుకోట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా కనిపించిన ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిని అధికారులు బతిమాలుకున్న మా గ్రామానికి రోడ్లు వేయడం లేదని, మాకు ఏ కష్టం వచ్చినా నడకదారే గతి అని, ఐదు కిలోమీటర్లు ఇలా రాళ్ళు రప్పలు దాటి నడడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని, మా పిల్లలకు చదువు లేదని, సరైన వైద్యం అందడం లేదని, ఇక ఇలా చెప్పుకుంటూ ప్రతి ప్రతి ఒక్కటి కూడా ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. ఈ విషయంపై చూశారు కదా, ఆ మహిళ ప్రసవించిన చిన్ని బిడ్డ ఇక్కడి నుంచి ఈ బిడ్డను ఆసుపత్రికి తరలించారు. ఆ ఆసుపత్రిలో మహిళ చూశారుగా చికిత్స పొందుతుంది. ఈ సంఘటనను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చూసి తమ సమస్యను పరిష్కరిస్తారని గిరిజనులు కోరుతున్నారు. చూడండి.